భారీ స్థాయిలో ఊహించలేనంత స్థాయిలో హెల్ప్ చేసే మైండ్ సెట్ ఉంది నాకు. కానీ అలాంటి స్థాయి హెల్ప్లన్నీ కూడా నేను ఇందాక చెప్పినట్టుగానే నా ఫ్యామిలీ మళ్ళీ బ్యాక్కి వెళ్ళినా కూడా ప్రాబ్లం లేదు, మా ఫ్యామిలీ ఇంక బ్యాక్కి వెళ్ళే సీనే లేదు, స్టాండర్డ్ మా ఫ్యామిలీకి ప్రాబ్లం లేదు అనే రోజు దాకా వచ్చేంత వరకు నేను పెద్ద హెల్ప్ చేయలేను, భారీ హెల్ప్ చేయలేను, నాకుంది.
ఉమ్.
ఎందుకంటే నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడలేను, చాలా బాగా బాధపడ్డా. ఆ పొజిషన్ రాకుండా ఉన్న వాళ్ళు ముందు స్టాండర్డ్ చేస్తున్నా ఫ్యామిలీని, వ్యాపారం కావచ్చు అన్ని రకాలుగా సెట్ చేసుకొని అక్కడి నుంచి నేను బీభత్సం హెల్ప్ చేస్తే స్టిల్ నేను చాలా మందికి హెల్ప్ చేస్తున్నా, నా చుట్టూ ఉండే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా, చాలా మంది నాకు హెల్ప్ అడిగిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. అలా
కానీ వాళ్ళందరూ మోసాలు చేస్తున్నారని నిజమేనా?
ఓరే నాయన, అది నా నాకు మొన్న ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పెట్టాం బ్రో, రీల్ కూడా. అడిగిన వాడి అందరూ నేను ఇంకివ్వను డబ్బులు, నేను ఎవ్వరికి ఇవ్వను డబ్బులు.
ఉమ్,
అంటే నాకు వచ్చి పలానా ప్రాబ్లం అని చెప్పి ఏ చెప్పినా కూడా నేను డబ్బులు నమ్మి ఇవ్వట్లేదు, ఆపేసా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఏదైనా జెన్యూన్ కనిపించి నా టీం తరపు నుంచి కానీ ఎవరైనా వస్తే నేను పర్సనల్గా హెల్ప్ చేస్తాను, నన్ను అడిగిన వాడికి ఇవ్వను. ఎందుకంటే ప్రతి దాంట్లో మోసం బ్రో. ఎదవనాయాలు ఎట్టున్నారంటే నువ్వు ఎంత మంచిగా ఉంటే అంతమంది మోసం చేస్తారు. నువ్వు ఎదవ అయితే నేను కూడా మోసం చేయలేడు బ్రో. నువ్వు మంచిగా కనపడు, ప్రతి ఒక్కడు పక్క పెట్టాడు. ఏంది బ్రో, మా ఇంటికాడ ఇల్లు కడుతున్నాడు కొత్త ఇల్లు, ఆ ఇంటికాడికి టీ తెచ్చాడు ఒక అతను.
ఉమ్, ఉమ్,
అతని వీడియో చూస్తుంటే తమ్ముడు ఖచ్చితంగా నువ్వు వచ్చి కనపడాలా, ఎందుకంటే అతను ఎర్రగా బుర్రగా ఉంటాడు, టీ తెచ్చిచ్చాడు బ్రో. టీ తెచ్చి అమ్ముతా ఉంది, నేను టీ తాగను, అమ్ముతా ఉంటే నాకు కొంచెం ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపించి చాలాసేపు మాట్లాడతా. నీకు కూడా తెలిసిందా, ఆడను వచ్చిన మనం తిన్న కల్లిబాయ్ డాబాలు కూడా అందరితో మాట్లాడుతుంటా, సర్వర్తో ప్రతి ఒక్కరితో ఏ ఊరు ఏంది అన్ని కనుక్కుంటా ఉంటా.
ఉమ్,
అలాగే వాడిని కూడా ఏం తమ్ముడు టీ, అతను ఏంటంటే లోనాలా వచ్చి ఫ్లాస్క్ లో టీ అమ్ముతున్నాడు, స్కూటీలో వచ్చి. ఏం తమ్ముడు స్కూటీ ఎంత టీ ఎంత సెట్ కావట్లేదు, ఎడిగెందుకు అమ్ముతున్నావు, షాప్ పెట్టుకోవాలి కదా, షాప్ లేకుండా ఎడిగెందుకు ఉన్నా ఎంత సంపాదిస్తున్నావు అంటే రోజుకి రెండు వేలు ఆదాయం వస్తాను అన్నాడు, ముప్పై రోజులకి అరవై వేలు సంపాదిస్తున్నాడు. నేను భయంకర ఇన్స్పిరేషన్ అనిపించిండు. అరే నాయన ఎవడో నేను అన్నిటికీ రిలేట్ చేసుకుంటా, ఎవడెవడో సస్తా ఉంటారు కదరా, ఈడు చూడరా నాయన ఈ పిల్లోడు ఎంత బాగా కష్టపడుతున్నాడు, నేను మనసులో భయం హ్యాపీ అనిపించి తిరిగేది తమ్ముడు షాప్ పెట్టుకోవచ్చు కదా. పక్కన వాళ్ళని అడిగాను, టీ తాగదా ఎట్టుందన్నా పలానా టీ ఎట్టుందంటే బాగానే ఉందన్నాడు.
ఉమ్,
మరి టీ కూడా బాగుందండి కదా, షాప్ పెట్టుకోవచ్చు అంటే డబ్బులు లేవు కదన్నా అన్నాడు. నేను ఎంత ఉడాలనో చూడు, వెంటనే ఇంక స్పాట్ నేను ఇస్తాను, నేను ఇస్తా అనమే కాదు, అక్కడ మనం ప్లాట్ చూసినాం నలభై ఆరు, దాంట్లో నువ్వు రేకుల షెడ్ వేసుకో, అడిగేదోడు చూసుకో, నువ్వు తెలిసి నేను ఎప్పుడు అమ్మను తమ్ముడిది, దాంట్లో రేకుల షెడ్ వేసుకుని టీ బొంగు పెట్టేసుకో, ఆ టీ బొంగు కూడా నేను డబ్బులు ఇస్తాను, నువ్వు పెట్టుకో, సెట్ అయిన తర్వాత నాకు ఇద్దు అన్న.
ఉమ్,
Thank you అన్న, thank you so much అన్న. అది అన్నాడా.
ఉమ్,
తర్వాత అడగల మనోడు టీ అమ్ముకుంటాను ఒక ఇరవై రోజులకు వచ్చి అడిగిండు బ్రో, ఫిఫ్టీ థౌసండ్ అడిగిండు, ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చా. ఇంక మళ్ళీ కానరు. మధ్యలో ఒకరోజు కనిపించిండు, ఏదో జాబ్ అన్నాడు, వస్తానండు, మళ్ళీ రాలా.
ఉమ్, ఉమ్,
చాలా బాధ వేసింది నాకు. అంటే ఆ మనిషి గురించి ఎంతమందికి చెప్పేది నేను, నా వ్లాగ్స్ ఛానల్ కూడా ప్రమోట్ చేసిన అతని చూపించి జమ్మని.
ఉమ్, ఉమ్,
చెమ్మ అట్లాంటి వాళ్ళు రాని. కానీ అలాంటి పర్సన్స్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నిజంగా జెన్యున్గా ఒకడు వచ్చి హెల్ప్ అడిగితే ఏ వద్దురా దండం నాయనా, ఎవరిని నమ్మకూడదు అని నిజంగా హెల్ప్ చేయాలన్న వాడికి హెల్ప్ చేయలేకపోతున్నాం.
ఇవ్వబుద్ధి.
అట్లా అయిపోతుంది. ఇట్లాంటి నాకు ఇన్ని బ్రో, నేను హెల్ప్ చేస్తే చాలు, నేను ఎవరు నమ్మినా కూడా వాడు భస్మం. వాడు నాకు నేను మంచితనం చూసి ఈడైతే మంచి ఎరుపప్పు దొరికాడు అన్నట్టుకు వచ్చి సుత్తి చెప్పి డబ్బులు తీసుకుంటారు, ఏముండదు. ఒకడైతే నా రూమ్ లో ఇంట్లో పడుకుంటా ఉంటారు, రేకుల షెడ్ లో ఏసీ ఉంటుంది, ఆ రూమ్ లో పడుకుంటా ఉండదు. రెండు రూపాయలు స్టూడియో ఒకప్పుడు అందరు రివ్యూ చూసే వాళ్ళు తెలుసు. పడుకో ఉంటే మామ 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 బాగాలేదు మామ, ముప్పై వేలు కావాలంటే ఫోన్ పే నెంబర్ చెప్పరా అనేసి కొట్టేసి పడుకున్నా. ఇంకంతే ఆ ముప్పై వేలే. ఇట్లాంటి చాలా కేసులు ఉన్నాయి. ఆయన అడిగితే అసలు ఎంత దారుణం అంటే, అమ్మ రేపిస్తే ఎల్లుండిస్తా వదిలేసిన.
హ్మ్.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి, లక్షల్లో ఉన్నాయి.
హ్మ్.
అది చూసిన తర్వాత నేను అందరికి చెప్పింది కూడా ఇన్స్టాగ్రామ్ లో చెప్పింది ఇప్పుడు చెప్తాను మళ్ళీ. నువ్వు డబ్బులు ఇయ్యొద్దు దొరికి ఇస్తే నీకు ఇచ్చే అంత స్తోమత ఉంటే అవతల వాడు లక్ష అడిగాడా, ఆ లక్ష ఇచ్చేయి. ఆ లక్ష ఇవ్వడం వల్ల వాడు ఎగ్గొడితే నీకు దానివల్ల నీ లైఫ్కి ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మాత్రం ఎక్స్ట్రా పోయి ఎచ్చులు పడి ఇచ్చేద్దాం, అడిగినోడికి అందరూ ఇచ్చేస్తాడే, నాటుకోవాల్సిందే సర్వం.
హ్మ్.
ఇవ్వడు, రివర్స్ ఇవ్వకపోగా జరిగేది ఏంటంటే, ఇప్పుడు యాంకర్ ధనుష్కి నేను ఒక లక్ష ఇస్తే యాంకర్ ధనుష్ లక్ష తీసుకున్నప్పుడు బాగానే ఉంటాడు బ్రో, బ్రో ఈ బ్రో కొంచెం అవసరం అనేసి పార్టీ కానీ ఏదో ఒకటి తీసుకుంటాడు.
హ్మ్.
ఫ్రెండ్షిప్ వాళ్ళు ఇచ్చేస్తాం. ఇచ్చేసిన తర్వాత నాకు యాంకర్ రవికి యాంకర్ ధనుష్కి రోజు హ్యాపీ బర్త్డే బ్రో అంటే happy birthday bro, thank you bro, happy new year అన్నీ ఉంటాయి. డబ్బులు ఇచ్చిన తర్వాత పదిహేను రోజులు ఇస్తాను యాంకర్ ధనుష్, పదహారు రోజుల నుంచి నేను రేపు నేను మెసేజ్ చేస్తే ఎత్తడు, ఫోన్ చేస్తే ఎందుకు అతని దగ్గర డబ్బులు లేవు ఇవ్వలేకపోతున్నాను అనే ఫీలింగ్ తో ఆ అబ్బా ఎట్లేదు అబ్బా బాగోదనేసి దూరం అయిపోతారు.
హ్మ్.
మన మన ఇద్దరి మధ్య ఉన్న ర్యాప్ మొత్తం పోద్ది. నుంచి నేను సీరియస్ అవ్వడం స్టార్ట్ అవుతా, నువ్వు ఫీల్ అవుతావు, ఇంక మాట్లాడకుండా మానేస్తావు, శత్రువు వచ్చేస్తుంది ఎనిమి.
హ్మ్. హ్మ్.
నువ్వు పది మంది చెప్తావు డబ్బులు ఇచ్చింది కానీ స్పీడ్ ఇస్తాడు యాదిరెడ్డి సోది ఆయన కాక డబ్బులు ఇచ్చిండు అనేసి నలుగురికి చెప్తావు. సో నువ్వు డబ్బులు ఇచ్చి లక్ష ఇచ్చి శత్రువుని చేసుకున్నట్టే ధనుష్ని.
హ్మ్.
కానీ అదే లక్ష రూపాయలు నేను ఇచ్చినప్పుడు ఆ లక్ష వల్ల నాకు ఇంపాక్ట్ లేదు, నా వల్ల పోయేదేం లేదు అన్నప్పుడు లక్ష వదిలేస్తే ఇంకా ధనుష్తో నాకు ర్యాపో ముఖ్యమని అలాంటి సిచ్యువేషన్ డబ్బులు.
హ్మ్.
అంతేగాని నువ్వు ఊరికే డబ్బులు ఇచ్చేసి ఎనిమిది తెచ్చుకోవద్దు. ఇంకొకటి తీసుకున్నవాడు కూడా ఎట్లుండాలి తెలుసా బ్రో, అంటే చాలా తక్కువ ఉన్నారు, తక్కువ ఏంది బ్రో, తొంభై తొమ్మిది పర్సెంట్ ఇట్లానే ఉన్నారు బ్రో, మోసమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్ పర్సెంట్ మాత్రమే ఒరే వాడు అడగ్గానే ఇచ్చాడు, నువ్వు తల తాకట్టు పెట్టినా ఏదైనా చెయ్యి, వాడికి అవసరమైనప్పుడు అడిగినప్పుడు ఇవ్వాలి. ఏంది బ్రో నేను ఇప్పుడున్నా నేను ఒక లక్ష రూపాయలు నీకు అప్పు ఇచ్చానంటే నాకు ఆ లక్ష అవసరమైన టైంకి నువ్వు ఎగ్గొడితే ఏదో ఒకటి అడుక్కోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఎవరికైనా నామోషి ఉంటుంది కదా, నేను ఒకటి నుంచి నేను అడుక్కుంటున్నాను, నీకు ఓడి మళ్ళా ఆ సిచ్యువేషన్ డబ్బులు తీసుకున్నప్పుడు నీకు ఇచ్చిన వాడికి తేకూడదు కూడా, ఇవాళ స్పాట్ లో తెచ్చేయాలి ఏదో ఒకటి. అట్లా లేదు బ్రో. అది నాకు బాగా బుద్ధి వచ్చి ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టా, ఇంకొకటి ఆడకుండా ఉంటాడు, రీలు స్టోరీ అన్ని పెట్టిపోయి మహాప్రభ అన్నది పన్నెండు లక్షల మంది చూసారు నిజాలు.
హ్మ్.
ఎవరైనా అడిగితే చెప్తా, వెయిట్ వెయిట్ అనగానే ఫోన్ పేలో డబ్బులు వేస్తాం అనుకుంటారు, ఆ లింక్ కాపీ చేసేస్తా, చూసుకో చూసుకోరని. ఇంకంతే, అది మించి వేరే ఏం చేయలేదు బ్రో.
ఉమ్, ఉమ్.
బాగా భలే బాధేసింది. కింద కామెంట్లు కూడా ఎవడో ద- గట్టిగా దెబ్బేశారు నేను, ఒకరు కాదు చాలా మంది వేశారు.
చాలా మంది వేసారు.
ఇంకా మనం ఏం చేయలేము.
చెప్పుకుంటే సిగ్గుచేటు.
సిగ్గుచేటు.
మనల్ని అంటాం, ఎందుకు ఇచ్చావు అంత నమ్మకంగాని.
నేనంతే బ్రో, నేనంతే, నీకు తెలుసు.
ఉహుం.
ఇందాక గీత కూడా చెప్తా ఉన్నాను నిన్న కూడా నీకు.
ఉమ్, ఉమ్.